పార్లమెంట్ నియోజకవర్గాల వారిగా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరెన్ని గెలుచుకున్నారు అనేది ఇందాకటి వరకు కాంగ్రెస్ బీఆర్ఎస్కి సంబంధించి లెక్క చూసాం. అయితే బీజేపీకి సంబంధించి చూద్దాం. గత ఎన్నికల్లో బీజేపీ నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలుచుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా నిజామాబాద్లో చూస్తే ఇక్కడ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడ పార్లమెంట్ ఏమో బీజేపీ, ఇక్కడ నిజామాబాద్ ధర్మపురి అరవింద్. అయితే ఇక్కడ కేవలం బీజేపీ ఈ మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఈ పార్లమెంట్ నియోజకవర్గాలు ఉంటే కేవలం రెండింటిలోనే గెలుచుకుంది. రెండు చోట్ల కాంగ్రెస్, మూడు చోట్ల బీఆర్ఎస్ గెలుచుకున్న పరిస్థితి కనిపిస్తుంది నిజామాబాద్లో. ఇక్కడ ఇప్పుడు ఫలితం ఎలా ఉంటుంది, రాబోయే రెండున్నర నెలల్లో జరిగే ఫలితం ఎలా ఉంటుందో చూడాలి. ఇక ఆదిలాబాద్, ఇక్కడ బీజేపీ అనూహ్యంగా గత ఎన్నికల్లో ఇక్కడ పార్లమెంట్ స్థానం బీజేపీ గెలుచుకుంది. ఇక్కడ కూడా బీజేపీ నాలుగు స్థానాలు అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంటే ఇక కాంగ్రెస్ కేవలం ఒకటంటే ఒక చోటే గెలుచు గెలిచిన పరిస్థితి కనిపిస్తుంది. బీఆర్ఎస్ రెండు చోట్ల గెలిచిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక సికింద్రాబాద్, ఇది ఇంట్రెస్టింగ్. ఇక్కడ కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి పోటీ చేసి గెలుపొంది ఉన్నారు కేంద్ర మంత్రిగా. ఇక్కడ కేవలం మొత్తం మొత్తం ఏడులో ఆరు బీఆర్ఎస్ గెలుచుకుంటే కేవలం ఒకటి మాత్రమే ఎంఐఎం గెలుచుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక అదేవిధంగా కరీంనగర్ కరీంనగర్ వెళ్దాం. కరీంనగర్లో చూస్తే ఇక్కడ మొత్తం ఏడు స్థానాలు ఉంటాయి అసెంబ్లీ స్థానాలు. ఇక్కడ కరీంనగర్ ఇప్పుడు బీజేపీ బండి సంజయ్ ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు లోక్సభకు. కానీ ఇక్కడ బీజేపీ ఒక్కడు కూడా గెలుచుకోలేదు. మొత్తం బీఆర్ఎస్ మూడు గెలుచుకుంటే కాంగ్రెస్ నాలుగు గెలుచుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లాంటి రిజల్ట్ వచ్చిన దగ్గర రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఎలా ఉంటుంది? ఆది శ్రీనివాస్ గారు,
అన్నా ఇప్పుడు ప్రజలకు మార్పు మూడు మన కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి సందర్భంలో వస్తున్నట్టు ఎన్నిక తెలంగాణ వచ్చే వరకు నేను ఇండియా కూటమి గెలుస్తుందంటే మీరంటున్నారు రాకేష్ అన్న కకావికలం అయిపోతుందనే మాట. నాయకులు ఒక దిక్కేరు, ప్రజలు ఒక దిక్కుంటారని నేను చెప్పడానికి ప్రయత్నిస్తున్నా.
కాదు కాదు, మీరు మార్పు కావాలి మార్పు కావాలన్నారు, లోకల్గా రాష్ట్రంలో మార్పు ఇచ్చేశారు.
మీరు రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో మార్పు జరుగుతుంది.
పార్లమెంట్లో ఏం అడుగుతారు?
అవును, అదే మార్పే.
పార్లమెంట్లో కూడా మార్పా?
పార్లమెంట్లో కూడా మార్పు కోరమని ప్రజలకు పిలుపునిస్తాం. పార్లమెంట్లో కూడా మార్పు కావాలి, దేశ ప్రజలకు పిలుపునిస్తున్నాము. ప్రజలు మార్పును కోరుతారు, మార్పు ఇస్తారు. నేను ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నంటే తెలంగాణకు వచ్చే వరకు ఇంతకుముందు ఇద్దరు రాకేష్ అన్నకును బాణన మాట్లాడిన దానికి నేను ప్రజలకు వివరణ ఇవ్వాలి. ఈరోజు ఇండియా కూటమి చీలికలైంది పీలికలైతుందంటే నేను దానికి ఏం సమాధానం చెప్పదలుచుకున్నంటే నాయకులు ఒకవైపు అవుతున్నారు, ప్రజలు ఒకవైపు వస్తారు. రాబోయే ఎన్నికల్లో ఇండియా కూటమికి తప్పనిసరిగా విజయం అనేది ఒకటి చెప్తున్నా. మళ్ళీ మనం ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మనం కూర్చున్నప్పుడు చర్చిద్దాం ఒకటి. రెండోది, బాణన మాట్లాడినప్పుడు రేవంత్ రెడ్డి గారి మాటలు వంద రోజుల్లో అనేటువంటి మాట అనడం అవసరం అంటే దానికి కవ్వింపు చర్యలు తీసుకొచ్చి ముందుగా కేటీఆర్ కదా వంద రోజుల్లో ఈ పార్టీని కూలగొడతామన్నాడు. మేమేమన్నాం, వంద రోజులు మేము మాకు అధికారం ఇచ్చిన తర్వాత మీరు వంద రోజులు మీ హామీలు అమలు చేసేంతవరకు కూడా ఓపిక లేకుండా గే మేము మేము మా ప్రభుత్వం వచ్చిన మూడో రోజు నుంచే మీరు ఇంకా ప్రభుత్వం నుండి భ్రమలతో మాట్లాడుతున్నారు, పొగురు మాటలు మాట్లాడుతున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల అప్పును తేలిన తర్వాత ప్రజలలో చిత్కారం పెరిగిపోయింది. ఇంకా మరోటి నేను అన్న కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయిపోయిన ఇంక తెలంగాణలో పేగు బంధం ఏందన్న.
ఈయనన్నా మీరు ఇచ్చిన డేట్ మేము ఇచ్చినవి కాదు. మీరు తొమ్మిదవ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసినప్పుడే, తొమ్మిదవ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఇవి చేస్తామని చెప్పి మీరు ఇచ్చినటువంటి డేట్స్ అవి.
ఇంకోటన్నా వంద రోజుల్లో బొంద పెడతామన్నమాట. మీరు వంద అన్న లేదన్న బానన్న పులి వస్తుందంటే మేము బోనులోకి పంపిస్తామనండి మా మాట.
మీరు ఇచ్చిన డేట్ నాడు మీకు గుర్తు చేస్తున్నాం. ఈరోజు చెప్పారు ఏమైందని.
అవును, మీ జ మీ బి లేలే మీ కేటీఆర్ మాటలు మీకు వినిపించినే లేదో, దురహంకారపు మాటలు మాట్లాడినైతే మేము అనేకసార్లు చెప్పినామన్నా.
మీరు ఈ డేట్ నాడు మేము ఈ డేట్ నాడు మేము టీఎస్పీఎస్సీ నుంచి ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పారు.
మీ మీరు బాగా వినండి. మీరు సారు కారు పదహారు అన్నారు.
ఈ డేట్ నాడు మేము తెల్లవారు నుంచి మీరు కరెంటు బిల్లు పెట్టాల్సిన అవసరం లేదన్నారు.
మీరు అధికారులు ఉన్నప్పుడు సారు కారు పదహారు అన్నారు.
మీరు మహిళలకి
ఈరోజు సింగిల్ డిజిట్కి వచ్చింది. మీరు అన్నా, మీరు కాంగ్రెస్ వస్తే మూడు గంటలే కరెంట్ అన్నారు. ఈరోజు కరెంటు బ్రహ్మాండంగా ఇస్తున్నామన్నా.
అంటే
ఈరోజు మేము రెండు సంక్షేమ కార్యక్రమం అమలు చేసినాము. వంద రోజుల్లో మిగతా అమలు చేస్తాం.
కరెంట్ వస్తుందా?
ఇస్తున్నారన్నా,
కరెక్ట్గానే వస్తుందా?
మీరు ఏం బాధపడకండి.
కరెంట్ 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 కరెంట్
ఆల్రెడీ కట్లు స్టార్ట్ అయినాయి, పవర్
మీరే మీ
Adi
కట్లు స్టార్ట్
మీరే
Srinivas గారు కరెంట్ ఓకేనా అంతా?
అయినాయి,
వస్తుంది, పవర్ కట్ వస్తుంది, కరెంటు బ్రహ్మాండంగా వస్తున్నది, కరెంట్ ఇస్తున్నాము, రైతులకు కరెంట్ ఇస్తున్నాము, గృహ నిర్మాణాలకు
ఆల్రెడీ పవర్ కట్లు స్టార్ట్ అయినాయండి.
భానుగారు ఏదో చెప్తున్నారు వినండి.
ఇస్తున్నాము. మీకు అనిపిస్తుంది బాణన గిట్ట కనిపిస్తుంది కరెంటు, కానీ ఎక్కడ లేదు. మీరు అన్నారు వంద రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని కూలగొడతామంటే అప్పుడే అధికారం కోల్పోయిన నెల రోజులు కూడా ఇంకా అధికార దాహం కాదు. ఇది విధ్వంసం చేశారు రాష్ట్రాన్ని, విధ్వంసం, మామూలు విధ్వంసం కాదు, ఆర్థిక విధ్వంసం విధ్వంసం చేసిండ్రు, నియంత్రిత పరిపాలన చేసిండ్రు. మాకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. మీకు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్నాలుగు అరవై రెండు అరవై మూడు సీట్లే కదా, ఈరోజు మాకు అరవై నాలుగు సీట్లు ఇచ్చారు కదా.
కానీ మీరు మీరు ఒకటి మీరు ఒకటి ఆది శ్రీనివాస్ గారు ఒక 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 పాజిటివ్ డైలాగు ఒక పాజిటివ్ డైలాగు కారు సారు కాదు కాదు కారు సర్కా కారు సారు సర్కారు పదహారు అని చెప్పారు కదా, అలా వాళ్ళు చెప్తే రాలేదు.
ఇప్పుడు ఇప్పుడు అది కాదన్న, అది కాదన్నా, చెప్పండి పదహారు అన్నారు కదా, నేను అదే అంటున్నా, అదే చెప్పబోతున్నా. సారు కారు పదహారు అన్నారు, సింగిల్ డిజిట్కి అయిపోయిండ్రు అన్న.
మీరు కూడా అట్లా ఎక్కువ చెప్పకండి, రావేమో.
లేదే లేదు, డబల్ డిజిట్ దాటుద్ది రజనీకాంత్ గారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి డబుల్ డిజిట్ దాటుద్ది, మీరు చూడండి.
అంటే పదా పదిహేడులో పదా
ప్రజలు దేశవ్యాప్తంగా ప్రజలు మార్పు కోరుకుంటున్న క్రమంలో నేనేమంటున్నంటే నేనేమంటున్నా మీరు అనండి, మీరు వినండి.
పదిహేడులో పదా నా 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 పదిహేడులో పదా డబల్ డిజిట్ అంటే పదా పదహారా లేదా పదిహేడా?
రే కేటీఆర్ గారు పన్నెండు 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 దాటుద్ది, పన్నెండు దాటుతాయి, పద్నాలుగు పైన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కేవలం టీఆర్ఎస్ పార్టీ ఒకే ఒక స్థానానికి పోటీకి ఇచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు వాళ్ళు అంతకుముందు కారు సారు పదహారు అన్నదానికి మీరు అన్నదానికి డిఫరెన్స్ ఏంది?
ఆ ఒక్క సీటు కూడా పోతలేదని నేను అనుకుంటున్నా.
రెండు తక్కువ పద్నాలుగు చెప్తున్నారు,
ఈరోజు నిర్వేదం చూడండి, నిర్వేదం చెప్ నిర్వేదం కేటీఆర్ గారి మాటలు ఏమన్నాడు? కారు షెడ్డుకు పోయింది అన్నాడు, కారు సర్వీసింగ్ వచ్చింది అన్నాడు. ప్రజలకి ఇంకెందుకు ఓటేస్తారు? అయినా అది అంబాసిడర్ కారు, పాత మోడల్ కారు అది.
సర్వీసింగ్కి పోవటం వేరు, షెడ్డుకు పోవటం వేరు.
ఇప్పుడు అందరూ కూడా ఆధునిక కార్లు వాడుతున్నారు. అరే షెడ్డుకు పోయింది, నువ్వు షెడ్డుకు పోయిందంటే ఎందుకు పోయినట్టే? రిపేర్కి పోయినట్టు కదా. నీ రిపేర్కి పోయిన షెడ్డు బహుశా ఈ పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు వస్తానని అనుకోను.
షెడ్డుకు వేరు, సర్వీసింగ్కి వేరన్నా సీనన్నా.
మీ కారు షెడ్డుకు మీ కేరు అన్నా బాలన్న, ఈ పార్లమెంట్ ఎన్నికలకు మీ కారు షెడ్డు నుంచి రాదు.
సీనన్న సర్వీసింగ్ వేరు, షెడ్ వేరు. మన సర్వీసింగ్ కారు నడుస్తున్నప్పుడు కూడా మెయింటెనెన్స్, రెగ్యులర్ మెయింటెనెన్స్కి సర్వీసింగ్కి పంపుతుంటాం.
ప్రజలు మర్చిపోయినరు. ఆ కారు అంబాసిడర్ కారు అయిపోయింది, ఆధునిక కార్లు అనేక వచ్చినాయి. మీరే ల్యాండ్ క్రూజర్ కార్లు కొన్నారు కదన్నా. ఇరవై రెండు మళ్ళీ అధికార మూడు సార్లు ప్రగతి భవన్ సభలు వేసుకున్నారు.
వాడేది మీరు కదా.
ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మైండ్ బ్లాక్ అయింది.
అన్నా శ్రీనన్నా, శ్రీనన్నా కారు car ఎప్పుడైనా కారే, కారు ఎప్పుడైనా కారే.
అవునన్ను అధికారం ఎవరు వాళ్ళు వాడతారు. My ఇప్పుడన్నా ఫ్రస్ట్రేషన్లో కేటీఆర్ గారు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు. మీరు ఇంకా దొరల పాలన రావాలని కోరుకున్నారు, దొరల పాలన వద్దని చెప్పి ప్రజలు అనుకున్నారు. అయినా ఏమంటాడు కేటీఆర్? కరీంనగర్ లోక్సభ నియోజకవర్గంలో మీరుకుంటారంట తప్పనాలి కదా. హుస్నాబాద్, వేములవాడ, మానకొండూరు, చొప్పదండి ఈ నలుగురు బట్టలు ఊరేగిస్తామంటారా?
ఇప్పుడు మీరు ఏ దొరల పాలన గురించి చెప్తున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు. మీరు ఏ దొరల పాలన గురించి చెప్తున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు.
ఏ రండి టచ్ చేయండి, ఏ టచ్ చేయండి, మీరు టచ్ చేయండి, టచ్ చేయండి మీరు మమ్మల్ని.
శ్రీనన్న, నిన్నటి వరకు జరిగిన ఒకసారి పోస్టింగ్స్ చూస్తే
ఈరోజు దురహంకారం మాటలు అనుకుంటున్నావు,
నాన్న భానుగారు భానుగారు వినండి వినండి, ఆది శ్రీనివాస్ ఏదో
ఒక్కసారి పోస్టింగ్లు చూడండి.
దురహంకారం మాటలు మాట్లాడుకోమంటున్నావు.
చెప్తున్నారు, టచ్
టీఎస్పీఎస్సీ చైర్మన్
ఈరోజు
చేయమంటున్నారు, నాన్న
కావచ్చు, ఒకే సామాజిక వర్గానికి ఎన్ని
దళితులు బీసీ అంటే ఇంత మీకు మీకు
ఏదో టచ్ చేయమంటున్నారు ఆయన.
పోస్టులు ఇచ్చారు ఒక్కసారి చూడండి.
ఇంత చులకన అంటున్నా, ఇంకా దొరల గెలవన్నా, ఇంకా దొరల గెలవన్నా అంటే ఎట్లా చెప్తావు నువ్వు?
ఒకే సామాజిక వర్గానికి ఎన్ని పోస్టులు ఇచ్చారు ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వారు, మీకు ఎన్ని ఇచ్చారో ఒక్కసారి చూడండి.
నాలుగు నియోజకవర్గ పేరు ఎట్లా మాట్లాడతారు? మీరు అందరూ వేదిక మీద ఉన్నప్పుడు తప్పనద్దా?
మీరు
మీరు మీ అన్నా లేదన్నా మీరు ఇంకా పొగరు మాటలు మానుకుంటలేడు మీ నాయకుడు.
మీరు ఒక్కసారి నిన్నటి వరకు ఇచ్చిన పోస్టింగుల్లో ఎన్ని ఎన్ని మీరు ఏ సామాజిక వర్గానికి ఇచ్చారో ఒకసారి చూడండి.
ఈరోజు మీ మనసులో కూడా ఉంది తప్పని, కానీ లేదా లేదన్నా ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు.
మీరు ఏదో దొరల పాలన గురించి మాట్లాడుతున్నారు.
ఇవన్నీ మేము అరే అన్నా మీ మీరు తప్పుడు మాటలకు మద్దతు ఇవ్వకండి, తప్పుడు మాటలకు మీరు మద్దతు ఇవ్వకండి.
సామాజిక సమతుల్యత ఎక్కడ జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి.
ఆయన మాటలు దళిత జాతికి బీసీ జాతికి వ్యతిరేకంగా ఉన్నాయి. నా మా